ఈ రోజున రాష్ట్ర కమిటీ పిలుపు ఏదైతే ఉందో ఆ పిలుపులో భాగంగా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా జిల్లా హెడ్ క్వార్టర్లో జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఎంప్లాయీస్ యూనియన్ ఈ పత్రికా ప్రకటన ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలో అయితే వచ్చేసి 5వ తారీఖున, 9వ తారీఖున, 13వ తారీఖున, అట్లనే 17వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఈ ప్రెస్ మీట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున బాపట్ల జిల్లా కేంద్రంగా ఇక్కడ ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం జివో నెంబర్ 137 ఏదైతే తీసుకొచ్చిందో ఆ 137 జీవోని రద్దు చేయాలని, 137 జీవోలో ఏమైతే ఉందంటే విజయవాడ గవర్నర్పేటలో 1 and 2 డిపోలు మరియు పాత బస్టాండు 4 ఎకరాల 15 సెంట్లని ఏదైతే లులు మహల్ అభివృద్ధి పేరుతోటి లులు మహల్ అనే ప్రైవేట్ వ్యక్తులకి అప్పచెప్పడం గురించి మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వంకి మేము వ్యతిరేకం కాదు, కానీ ఆర్టీసీ ఆస్తుల్ని ఈ రకంగా అందరికీ ప్రైవేట్ వ్యక్తులకి ధారాదత్తం చేసుకుంటా పోతే ఆర్టీసీ నిర్వీర్యం అయిపోతుందనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఆర్టీసీ కార్మికులుగా, ఆర్టీసీ వర్కర్లుగా మరి ఆర్టీసీని అభివృద్ధి చేయడం ఎంత బాధ్యత ఉందో, ప్రజలకు సర్వీస్ చేసే ఎంత బాధ్యత ఉందో, అలాగే ఆర్టీసీ ఆస్తులను కూడా కాపాడుకోవాల్సిన అవసరం మా భుజస్కంధాల మీద ఉందని చెప్పి మేము భావిస్తూ మరి ఈ రోజున ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా రాబోయే కాలంలో మిగతా కార్మిక సంఘాలన్నీ కూడా కలుపుకొని ఏదైతే గవర్నమెంట్ 137 జీవోని తీసుకొచ్చిందో ఆ జీవోని రద్దు చేయకపోతే మిగతా కార్మిక సంఘాలు అలాగే ప్రజా సంఘాలతో కూడా కలిపి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సీరియస్గా తీసుకొని మా ఆర్టీసీ ఆస్తుల్ని కాపాడి మమ్మల్ని ప్రజలకి ఎక్కువ సేవలు చేసే విధంగా వినియోగించాలని చెప్పి ఈ విధంగా కోరుకుంటున్నాము. అలాగే కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ రోజు అధికారంలోకి రావడానికి ప్రజల పాత్ర ఎంతైతే ఉందో ఉద్యోగస్తుల పాత్ర కూడా అంతే ఉందని ఈ సందర్భంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. మరి మేము కూడా కూటమి ప్రభుత్వం వస్తే మరి ఆర్టీసీ కార్మికులకి ఎంతో చేదోడు వాదోడుగా ఉంటుందని భావించి ఆ రోజు ప్రభుత్వం అధికారంలో రావడానికి మా వంతు సహకారం మేము చేసి ఉన్నాము. మరి ఆ రోజున ఎన్నికల్లో హామీలతో ఏదైతే ఇచ్చారో అటు ఆర్టీసీ వర్కర్స్కి ఇప్పటివరకు రావాల్సిన 4 డిఏలు కానీ, అలాగే ఐఆర్ ఇంతవరకు ప్రకటించలేదు. 2 సంవత్సరాల క్రితం మాకు పిఆర్సీ చేయాల్సిన అవసరం ఉంది, ఐఆర్ ప్రకటించలేదు. అసలు కానీ ఐఆర్ కమిటీ ఒక పిఆర్సీ కమిటీ కూడా ఇంతవరకు ఏర్పాటు చేయలేదు. అది కూడా పట్టించుకొని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. అలాగే మిగతా విషయాల్ని మా మిత్రులు మన బాపట్ల జిల్లా రీజనల్ సెక్రటరీ, మాజీ రీజనల్ సెక్రటరీ వైఎస్ రావు గారిని మాట్లాడుతుందని కోరుతున్నాను.
ఆర్టీసీ స్థలాల పరిరక్షణ.
స్కీమ్ కింద లీజుకు తీసుకోవడం జరిగింది. 33 సంవత్సరాల తర్వాత మళ్ళా ఆస్తుల్ని ఆర్టీసీకి అప్పచెప్పాల్సిన అవసరం ఉంది, కానీ వాళ్ళకి ధారాదత్తం చేసే పరిస్థితి అయితే లేదు. ఆ విధంగా జరిగే పరిస్థితి ఏమైనా వస్తే మేము చేతులు ముడుచుకొని కూర్చోము. మా ఆస్తులు మేము కాపాడుకోవడానికి ఎంత దూరమైనా ప్రయాణిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అందులో భాగంగానే మరి మాకెవరికి తెలియకుండానే ఆ డిపో మేనేజర్ ఆ విధంగా చేశాడని చెప్పి మేనేజ్మెంట్ చేశాడు, వ్యతిరేకంగా చేశాడని, పై హైయర్ మేనేజ్మెంట్ తెలియకుండా చేశాడని చెప్పి ఆ డిపో మేనేజర్ ట్రాన్స్ఫర్ చేయడం కూడా జరిగింది. అప్పుడు ఆ బీఓటీ స్కీమ్లోనే ఉంది, కానీ అది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ కిందకి వెళ్ళలేదు. ఆ బీఓటీ స్కీమ్లోనే ఉంది. 33 సంవత్సరాలు బీఓటీ స్కీమ్లోనే ఉంది. అది 33 సంవత్సరాల తర్వాత ఆర్టీసీ ఆస్తిగానే ఉంటుంది, కానీ ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పోయే పరిస్థితి లేదు.
నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున
మీ మొదలు మీ డిజిగ్నేషన్ చెప్పండి సార్.
నా పేరు వైఎస్ రావు. నేను ఆర్టీసీలో ఎంప్లాయీస్ యూనియన్ బాపట్ల జిల్లా కార్యదర్శిగా పనిచేసి జూన్ 30వ తారీఖు నాడు రిటైర్ అయినాను. ప్రస్తుతం మాజీ కార్యదర్శిగా ఉన్నాను. అయితే ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటని చెప్పినంటే, ఏదైతే కూటమి ప్రభుత్వం జీవో నెంబర్ 137 తీసుకురావడం జరిగింది. ఆ జీవో నెంబర్ 137లో విశాఖపట్నంలో 13.74 ఎకరాలు, అదేవిధంగా విజయవాడ నడిబొడ్డున గవర్నర్పేట 2 డిపో ప్లస్ పక్కన ఉన్నటువంటి పాత బస్ స్టాండ్, ఈ 4 ఎకరాల 15 సెంట్లు మొత్తం కూడా 99 సంవత్సరాలకు లులు అనేటటువంటి సంస్థకు 99 సంవత్సరాలకు లీజుకి ఇవ్వటం జరిగింది. లీజుకి ఇచ్చినటువంటి సర్క్యులరే అది. అయితే ప్రభుత్వం చెప్పేది ఏంటని చెప్పినంటే, ఈ గవర్నర్పేట 2 డిపోని పాత బస్ స్టాండు వాళ్ళకి ఇచ్చినందుకు గొల్లపూడి దగ్గర మీకు స్థలం ఇస్తామంటున్నారు. ఇది ప్రసిద్ధి చెందినటువంటి నడిబొడ్డున మరి లక్షలాది మంది ప్రయాణికులు అక్కడికి వస్తూ ఉంటారు. మరి అలాంటి ప్రదేశం మేము ఎక్కడో వెళ్ళి గొల్లపూడిలో వెళ్ళి అక్కడ మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసుకొని ఇవన్నీ చేయాల్సినంత అవసరం ఏముంది? ఆ లులు సంస్థకే ఆ గొల్లపూడి దగ్గర ఇస్తే ఇంకా డెవలప్ అవుతుందని ఆలోచన పక్కన పెట్టి ఈ ఆర్టీసీ ఆస్తుల్ని ఇవ్వటం జరిగింది. దీని మీద మరి కమ్యూనిస్ట్ పార్టీ, ఏఐటీసీ వాళ్ళు, ప్రజా సంఘాలు కూడా మహాధర్నా నిర్వహించడం జరిగింది. దీనిలో ప్రధానం ఏందని చెప్పినంటే, ఇది 99 పైసలకే ఇచ్చినట్టుగా ఒక వార్తలు స్ప్రెడ్ అయ్యాయి. తర్వాత దీని మీద మళ్ళీ కోర్టు కేసులు నడిచినాయి. మరి ప్రజా సంఘాలు వాళ్ళు వేశారు పిలుసు. వేసిన తరిమిలా దీన్ని ఏం చేశారంటే, ఇండస్ట్రియల్ ఏపీఐఐసి ఉంది సంస్థ, పారిశ్రామిక సంస్థ, ఈ స్థలాన్ని దానిలోకి ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ ద్వారా లీజుకి ఇప్పించినట్టుగా ఈ 137 సర్క్యులర్లో ఉంది క్లియర్గా. మరి ఆ విధంగా ఏం చేశారంటే ఆ 137 సర్క్యులర్ తీసుకొచ్చారు. కోర్టులో కేసు నడుస్తున్నప్పటికీ 137 సర్క్యులర్ తీసుకొచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. ఈ లులు అనేటటువంటి సంస్థ ఇది ఒక భారతీయుడు స్థాపించినటువంటిది, యూసఫ్ అలీ ఖాన్ అని చెప్పినని భారతీయుడే. అయితే ఇతను ఇతర దేశాల్లో షాపింగ్ మాల్స్, హోటల్స్, ఇలాంటి రెస్టారెంట్లు, ఇవన్నీ సూపర్ మార్కెట్ లాంటివన్నీ డెవలప్ చేసుకుంటూ వస్తున్నాడు. అది దానివలన అతనికి ఉపయోగమే తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి ఉపయోగం ఉండదు. మరి ఆర్టీసీ సంస్థను తీసేసి గత ప్రభుత్వం కూడా ఇట్లా చేసింది. గత ప్రభుత్వం గన్నవరంలో ఉన్నటువంటి డ్రైవింగ్ స్కూల్ని 29 ఎకరాలు వేరే వాళ్ళకి అప్పచెప్పేశారు. ఈ ప్రభుత్వం 14-19 మధ్య 2017లో ఒకసారి ప్రయత్నం చేస్తే ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు అన్నీ కూడా వ్యతిరేకించి అప్పుడు అపోజ్ చేసిన తరిమిలో వాళ్ళు ఏం చేశారంటే అప్పుడు ఆపేశారు ఈ కార్యక్రమాన్ని. దీని జోలికి రాలే అప్పుడు. తర్వాత మళ్ళీ గత ప్రభుత్వంలో అక్కడ డ్రైవింగ్ స్కూల్ అప్పచెప్పేశారు. ఈ ప్రభుత్వంలో అటు వైజాగ్ దగ్గర కానీ ఇక్కడ కానీ ఇట్లా ఎకరాల ఎకరాలు ఈ విధంగా ఆర్టీసీ స్థలాలు ఇచ్చుకుంటూ పోతే ఆర్టీసీ మనుగడగా ఇబ్బంది అయింది. మరి ఆర్టీసీ డెవలప్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆర్టీసీ డెవలప్ అవ్వాలంటే ఆర్టీసీకి ఉన్నటువంటి ఖాళీ స్థలాలు మొత్తం కూడా ప్రభుత్వం, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆర్టీసీకి నష్టం చేయడమే తప్పితే లాభం చేసే పరిస్థితి లేదు. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా వందల కోట్ల రూపాయల ఆస్తుల్ని తీసేసుకుంటున్నారు. తీసేసుకుని వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి కార్పొరేట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందన్నమాట. దీన్ని పూర్తిగా అటు ఎంప్లాయీస్ యూనియన్ కానీ, ఏఐటీసీ కానీ, కమ్యూనిస్ట్ పార్టీ కానీ, ప్రజా సంఘాలు కానీ పూర్తిగా కూడా ఈ 137 రద్దు చేసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అవసరమైతే దీన్ని ఒక ఐక్య ఉద్యమంలాగా తీసుకెళ్ళి ఈ జీవోని వెనక్కి తీసుకునేంత వరకు ఇటు యూనియన్ పరంగా, అటు ఏఐటీసీగా, కమ్యూనిస్ట్ పార్టీగా, ప్రజా సంఘాలుగా మరి పోరాటం అనేది కొనసాగుతుంది. అందువలన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఒకసారి పునరాలోచన చేసి ఈ ఆర్టీసీ స్థలాల జోలికి రాకుండా ఏదైతే విజయవాడలో గొల్లపూడి దగ్గర ఆర్టీసీకి ఇస్తా ఉన్నారో స్థలం, ఆ స్థలమే లులు కంపెనీకి, లులు సంస్థకి ఇవ్వాలని చెప్పిన ఇచ్చినందువల్ల అక్కడ గొల్లపూడి కూడా డెవలప్ అయింది. అక్కడ మరి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఆ ఏరియా కూడా డెవలప్ అవుతుంది కనుక డెవలప్ అయిన ఏరియా వాళ్ళకి ఇవ్వడం అనవసరం. డెవలప్ కావాల్సిన ఏరియాలు ఇస్తే వాళ్ళు కార్పొరేట్ సంస్థలు బాగా డెవలప్ చేస్తాయి, దానివల్ల ఉపయోగం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మరి ఈ ఆలోచనను ఒకసారి విరమించుకోవాల్సిందిగా ట్రేడ్ యూనియన్గా మేమందరం డిమాండ్ చేస్తా ఉన్నాం.
మన రాష్ట్ర సహాయ కార్యదర్శి బీకే గారికి, మన జోనల్ కార్యదర్శి మన అధ్యక్షులు రజనీ గారికి, కుమార్ గారికి, డిపో సెక్రటరీ గారికి, డిపో ప్రెసిడెంట్ గారికి అందరికీ జిల్లా కమిటీ తరఫున విప్లవ వందనాలు. మరి ఏదైతే రాష్ట్ర కమిటీ ఇచ్చింది 17వ తారీఖున ఈ 137 జీవోని రద్దు చేయాలని చెప్పి డిమాండ్తో ఆల్రెడీ రాష్ట్ర కమిటీ ఎండీ గారికి మరి ఐక్యరాజ్య మన కూటమి అందరూ కూడా కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి దాంట్లో కూడా మాట్లాడటం జరిగింది. ఏదైతే ఆర్టీసీ ఆస్తులు మరి గవర్నర్పేట 1 and 2 డిపోలో అక్కడ 200 బస్సులు, 1100 మంది కార్మికులు, మరి ఎంతో దూరాన్ని వేసిన గొల్లపూడిలో ఇచ్చేదానికన్నా అక్కడ ఉన్న అయితే ప్రజలకు కూడా ఎక్కువ ఇబ్బంది లేకుండా ఉంటుంది, దగ్గరలో ఉంటుంది, సిటీ నడిబొడ్డున ఉంటుంది. మరి రాష్ట్ర రాజధాని మన విజయవాడకి మరి ఎక్కువగా సర్క్యులర్ అక్కడ సర్కిల్ ఎక్కువ అక్కడే కాబట్టి ఖచ్చితంగా ఈ జీవోని 137 జీవోని వెనక్కి తీసుకోవాలని మరి పత్రికా విలేకరుల రూపాన గవర్నమెంట్కి తెలియపరుస్తూ ఉన్నాం. ఏదైతే ఇంకా మాకు రావాల్సిన ఆస్తులు ఎక్కడెక్కడైనా ఇబ్బంది పెట్టినా కూడా ఇవన్నీ వ్యతిరేకంగా పోరాడతామని మరి సభామూలకంగా తెలియపరుస్తూ ఉన్నాం. అన్ని సంఘాలలో కూడా కలుపుకొని, అన్ని రాజకీయ పార్టీలను కూడా కలుపుకొని ఈ మా ఆస్తులను మేము కాపాడుకోవడానికి, ప్రజలకి చేరువగా ఎక్కువగా ప్రజా సౌకర్యానికి అందించడానికి ఆర్టీసీని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటా ఉన్నాం. ఏదైతే గవర్నమెంట్ ఇచ్చిన జీవోలన్నీ కూడా వాళ్ళు ఇచ్చిన ప్రతి పథకాన్ని కూడా ఈ మరి స్త్రీ శక్తి పథకం కూడా పెట్టారు. మరి ఎక్కువగా ఆ పథకం ఒక మన ఆర్టీసీ మీదే దాని మీద ఉన్నప్పుడు మీకు మంచి గవర్నమెంట్కి మంచి పేరు తేవాలంటే మరి మా ఆస్తులు తీసుకుంటే ఉపయోగం ఏముంది? మాకు గవర్నమెంట్ ఇంకా ఇవ్వాల్సిన చాలా ఉన్నాయి. అవన్నీ కూడా డిఏలు కానీ మరి పే స్కేల్స్ ఇంతవరకు చేయలేదు. 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు కార్మికులకు ఒక రూపాయి ఇచ్చిన పరిస్థితి అయితే లేదు. మరి మీ ద్వారా కూడా వాళ్ళకి తెలియపరుస్తున్నాం గవర్నమెంట్కి ఎక్కువగా మాకు రావాల్సిన అన్ని బకాయిలు కానీ ఏదైతే ఈ 137 జీవోని రద్దు చేయకపోతే ఖచ్చితంగా రాష్ట్రమంతా ఉద్యమించాలనే ఆలోచనతో మా రాష్ట్ర కమిటీ ఏ పిలుపు ఇచ్చినా కూడా జిల్లా మొత్తం, బాపట్ల జిల్లా మొత్తం అన్నీ మా రాష్ట్ర కమిటీకి అనుగుణంగా నడుస్తామని మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
నేను ఏపీజేఏసీ అమరావతి బాపట్ల జిల్లా మహిళా చైర్పర్సన్ మరియు జోనల్ ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్లో జోనల్ కమిటీలో సభ్యురాలుగా ఉన్నాను. అభివృద్ధి కావాలని బాపట్ల అభివృద్ధి కావాలని చెప్పేసి అభివృద్ధి ఉద్యోగస్తులు ఏదైతే కూటమి ప్రభుత్వం రావాలి, ఈ మనల్ని పరిపాలించాలని చెప్పి కూటమి ప్రభుత్వం రావాలని ఉద్యోగస్తులందరితో పాటు ఆర్టీసీ ఉద్యోగులుగా మేము కూడా కోరుకున్నాము. అదేవిధంగా వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీల ప్రకారంగా ఉద్యోగుల సమస్యల పట్ల ఎటువంటి ఇది చేయకోకుండా, ఉద్యోగుల సమస్యల పట్ల ఎటువంటి కార్యాచరణ అనేది ప్రకటించుకోకుండా ఇప్పటికీ 14 నెలలైనా సరే, ప్రభుత్వం వచ్చి 14 నెలలైనా సరే రావాల్సినటువంటి 12వ పిఆర్సీ కమిషన్ వేయలేదు. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి డిఏ అరియర్స్ కానీ, ఈ ప్రభుత్వం వచ్చినాక ఇవ్వాల్సినటువంటి డిఏలు కానీ, ఎటువంటి ఈ ఉద్యోగులకు రావాల్సినటువంటి సదుపాయాలను ఈ ప్రభుత్వం ఇవ్వలేదు. ఎందుకనో మా పట్ల, ఉద్యోగుల పట్ల మన సీఎం గారు చిన్న చూపు చూస్తూ ఉన్నారు. దీనికి మేమేమనుకున్నామంటే కూటమి ప్రభుత్వం వస్తుంది, బాబు గారు చెప్పిందే చేస్తారు, చేసేదే చెప్తారు, మడిని తిప్పడు, వెనకడుగు వేయడు, ఉద్యోగులను కూడా ఆదుకుంటాడు అనే విధంగా మేమందరం చాలా సంతోషపడ్డాము కూటమి ప్రభుత్వం రావడం వల్ల. కానీ మా ఉద్యోగులకి ఇంత చిన్న చూపు చూడటం చాలా అమానుషం. కానీ ఇప్పుడు గవర్నర్పేట 1 are 2 డిపోలు 1959వ సంవత్సరంలో గజం వచ్చి 16 రూపాయలు చొప్పున 4,06,000 రూపాయలకి అప్పటి ప్రభుత్వానికి రుసుము అనేది చెల్లించి మన ఆర్టీసీ యాజమాన్యం అనేది 4,06,000 పెట్టి ఆ స్థలాన్ని గవర్నర్పేట 1, 2 డిపోల స్థలాన్ని కొంటే అది ఇప్పుడు సుమారుగా 4,000 కోట్లు విలువ చేసే స్థలమైంది. దీన్ని లూలుమాల్ అనే ఒక ప్రైవేటు సంస్థకు కేవలం అతి చౌకగా 160 కోట్లకు మాత్రమే దీన్ని లీజు పద్ధతిలో 4.15 ఎకరాల ఈ భూమిని ఈ 99 సంవత్సరాలకు కేవలం ఎకరాకి 99 పైసల కాడికే 160 కోట్లకే అతి నష్టాల్లో ఉన్నటువంటి ఈ లూలు మాల్ని ఆ గవర్నమెంట్ వారు అతి ప్రేమతో లూలు మాల్కి ఈ గవర్నర్పేట 1, 2 డిపోల్ని ఇవ్వటం పట్ల ఏమి ఆంతర్యం దాగున్నది అనేది మాకైతే ఆర్టీసీ వాళ్ళకి ఏమీ అర్థం కావటం లేదు. అదేవిధంగా ఈ ప్రభుత్వం 2014-19 కాలంలో గవర్నర్ ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్న గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నటువంటి 29 ఎకరాల ఆర్టీసీ ట్రైనింగ్ కళాశాలని హెచ్సిఎల్ కంపెనీకి ఇచ్చింది. అదే కాలంలో ఈ ప్రభుత్వమే ఈ గవర్నర్పేట 1, 2 డిపోలకు సంబంధించినటువంటి 35 సెంట్ల భూమిని ఒక మున్సిపల్ పార్కుకి ఇచ్చారు. అదేవిధంగా విజయవాడ బస్టాండ్కి సంబంధించినటువంటి స్థలం ఏదైతే ఉందో దాన్ని కృష్ణలంక పోలీస్ స్టేషన్కి ఇవ్వటం జరిగింది. అలా అతి విలువైన ఆర్టీసీ స్థలాలను ఈ విధంగా బడా కార్పొరేటర్లకి లీజుకి ఇచ్చుకుంటా పోతే ఇప్పుడు ఆర్టీసీ మనుగడ ఏంటి? అతి విలువైన స్థలాలన్నీ అసలు ప్రభుత్వం అనేది పెరుగుతున్నటువంటి ఈ ప్రజా రవాణాకి అనుగుణంగా స్థలాలను కేటాయించి కొత్త బస్సులు ఏర్పాటు చేసి కొత్త బస్ స్టాండ్లు కట్టించి ప్రజలకి ఈ రవాణా సంస్థ ఆరోగ్యం ఎలాగో అలాగే ప్రజా రవాణా సంస్థ కూడా ప్రజలకు ముఖ్యం కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఇంకా పెంచి స్థలాలను ఇంకా అదుపు చేసి పెంచి వాళ్ళకి మాకు ఇవ్వాల్సింది పోయి మా దగ్గర ఉన్నటువంటి విలువైన భూముల్ని విలువైన స్థలాల్ని బడా కార్పొరేట్ సంస్థలకు అతి చౌకగా ఇవ్వటం అనేదాన్ని మేము ఎంప్లాయీస్ యూనియన్గా ఖండిస్తున్నాము. సో దీనివల్ల విడుదల చేసినటువంటి 137 జీవో నంబర్ని తక్షణమే రద్దు చేయాలని మీ మీడియా మరియు ప్రింటింగ్ ప్రెస్ మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. రద్దు చేయాలి జీవో నెంబర్ 137ను, రద్దు చేయాలి 137 జీవో నంబర్ను, రద్దు చేయాలి 137 జీవో నంబర్ను.
చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
అదేవిధంగా మేము ఏ ప్రభుత్వానికి ఎవరికి మేము వ్యతిరేకం కాదు. మా హక్కులను మా భూములను విలువైన ఆర్టీసీ భూములను కాపాడుకునే భాగంగా ఎంప్లాయీస్ యూనియన్గా ఆర్టీసీ సేవకులుగా మేమందరం ఈ జీవో నంబర్ని వెనక్కి తీసుకున్నట్లయితే అన్ని ప్రజా సంఘాలతో ప్లస్ కమ్యూనిస్ట్ పార్టీ అందరు యూనియన్లతో ఐక్య జేఏసీగా ఏర్పడి దీని మీద మేము గవర్నమెంట్కి ఇది చేస్తామని ఆందోళన కలిగించే విధంగా ఇది చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాము. నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఒకసారి చెప్పేస్తారు.